రోటరీ క్లబ్ మిడ్‌టౌన్ కార్యదర్శి సందీప్ గారు ఈ శిక్షణా కార్యక్రమానికి ఒక ప్రత్యేకమైన బాధ్యత తీసుకుని మొదటి నుంచి ఏర్పాటు చేస్తున్నటువంటి జగన్మోహన్ రావు గారు మీ అందరికి తెలుసు. తర్వాత గర్రే మురళి గారు, వారు కూడా వన్ ఆఫ్ the director. అలాగే ఇంకా మోహన్ గారు ఇందాక వచ్చారు. వెంకట్ గారు మీకు కొత్త అవ్వచ్చు కానీ మా ఎంబీవీకే కమిటీ మెంబర్గా కూడా ఆయన ఉన్నారు. క్రాంతి గారు దీనికి ఇన్ఛార్జిగా క్రాంతి గారిని పెట్టాం. అదేవిధంగా మనకిద్దరు టీచర్లు, డిటిపికి ఏమో ఇప్పుడు వీడియో తీస్తున్నారు ఫణీంద్ర గారు. అదేవిధంగా ఎంఎస్ ఆఫీస్ ఎక్స్పర్ట్ బాలరాజు గారు, ఇంకా టాలీ టీచర్ గారు రాలేదు, వారు కూడా చాలా మంచి కోచింగ్ ఇచ్చారు. వారందరికీ స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నేర్చుకోవడానికి వచ్చినటువంటి యువత, ప్రధానంగా యువత ఎక్కువ కనపడుతున్నారు. కొన్ని మీటింగుల్లో ముసలివాళ్ళు పెద్ద సంఖ్యలో కనపడతా అంటే యువత లేరేంటి అని అడుగుతున్నారు. ఇప్పుడు యువత ముందుకు రావటం మంచిది. నేర్చుకోవడానికి వచ్చిన మీ అందరికీ ఆశీస్సులు తెలియజేస్తున్నా. MB Vignana Kendram ఒక సాంస్కృతిక కేంద్రం, ఒక సేవా కేంద్రం, ఒక శిక్షణా కేంద్రం, అనేక బహుముఖ కార్యక్రమాలను నడుపుతూ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మనం ఎంఎస్ ఆఫీసు, టాలీ రెండు కొత్త బ్యాచ్లకి మనం ప్రారంభం చేసుకోబోతున్నాం. కానీ పక్కన ఉన్నటువంటి బాలోత్సవ భవన్లో రైతుల సమస్య మీద మూడు రోజులు జనవరిలో భారీ వర్షం వచ్చింది. దాని పేరు మించింగ్ అని పెట్టారు, ఆ తుఫాన్ పేరు. రైతుల ఆక్రందన at the rate of Michaung అని పెట్టి చిత్రలేఖనం వేయాలి మీరు అని చెప్పి సీనియర్ ఆర్టిస్టులకి ఒక పోటీలాగా పెడితే ఒక యాభై చిత్రాల పైన వచ్చినాయి. అది కూడా ఇదే same time rotary mid town ప్రతినిధులను కూడా ఇది అయిపోయిన తర్వాత ఆ చిత్రలేఖనం చూడాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఎందుకంటే రైతులు మనకు ఇప్పుడు కూడా వ్యవసాయ దేశం, రైతులకి చీడపీడలు కానీ తుఫాన్లు కానీ అదేవిధంగా కరువు కాటకాలు వచ్చినప్పుడు ప్రభుత్వం ఆదుకుంటేనే రైతులు ఈ పంటలు పండించగలుగుతారు. మరి ఆ మించింగ్ తుఫాన్ వలన ఈవెన్ మాకు కూడా కురమద్దాలి గ్రామంలో భూమి ఉంటే ఇంతవరకు ధాన్యానికి రేటు రాలా. గవర్నమెంట్ కొంటామని అన్నారు కానీ కొన్న దాంట్లో కూడా కటింగ్ చేస్తున్నారు, అసలు ఆ డబ్బు రాలా. అట్లా చాలామంది లక్షల సంఖ్యలో రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అది ప్రజల దృష్టి తీసుకురావాలని చెప్పిన ఒక చిత్రలేఖనం మీరందరూ కూడా చూడాలి. సమాజం ఏంటో తెలుసుకోవాలండి. ఫస్ట్ మనం సమాజం తెలుసుకున్నప్పుడు మన జీవనం ఎట్లా ఉండాలో మనం నిర్ నిర్ధారించుకోగలుగుతాం. ఇవాళ మీరందరూ వచ్చారు. మిడ్ టౌన్ వారికి ప్రత్యేకంగా మాకు సంతోషకరమైన అంశం, వారికి అభినందనలు చెప్పాల్సిన అంశం ఏంటంటే రెండు ప్రయోజనాలు కల్పిస్తున్నారు వాళ్ళు. ఒకటి ఎంఎస్, అంతకుముందు ఎంఎస్ ఆఫీసు, డిటిపి రెండు బ్యాచ్లకు ఉచితంగా కోచింగ్ ఇచ్చారు వాళ్ళు. మీకు కూడా ఉచితంగా ఇస్తా ఉన్నారు. అదొక సంతోషకరమైన అంశం. వారికి మన హర్షధ్వానాలు తెలియజేయాలి. ఎందుకంటే వాళ్ళ ఆ సొంతంగా డబ్బులు కట్టుకోవడానికి కూడా ఇబ్బందికర పరిస్థితులు కొన్ని కుటుంబాల్లో ఉన్నాయి. కాబట్టి మనం హెల్ప్ చేయాలి అని దీంతో ఆ రకంగా ఇప్పుడు ఎంఎస్ ఆఫీసు, టాలీ బ్యాచ్లకి డబ్బులు ఏమి కట్టకుండా వారు పే చేస్తారు. మీరు చక్కగా నేర్చుకోవాలి. అంతేకాకుండా ఇంకొక ఆఫర్ ఇచ్చింది ఏంటంటే, మేము ఎంటర్ప్రెన్యూర్స్ చాలా ఉన్నారు మా రోటరీలో, మేము వాళ్ళకి ఉద్యోగం కల్పిస్తాం, వాళ్ళకి అవసరమైతే కొంత ట్రైనింగ్ కూడా నేర్పుతాం, పెద్ద కష్టమేం కాదు. ఇది నేర్చుకున్న తర్వాత ఆ సిస్టంలో ఎట్ట పని చేయాలో మనం కొద్దిగా ఇది కనుక ఉంటే, ఆసక్తి కనుక ఉంటే చాలా మంచిగా చేయొచ్చు. సందీప్ గారు చెప్తారు, టెన్త్ క్లాస్ చదివినటువంటి ఒక పాప వాళ్ళ ఎంటర్ప్రైజ్ దీంట్లో ఎంటర్ప్రైజెస్లో పెట్టుకుంటే ఆమె బిఏ బిఎస్సీలు చదివిన వాళ్ళు వాళ్ళకు కూడా ప్రోగ్రామింగ్ ఇవ్వగలుగుతుంది, చెక్ చేయగలుగుతారు, అది చెప్తారు వారు. కాబట్టి స్వయం కృషి అనేది ఆసక్తిగా మనసు పెట్టి నేర్చుకుంటే చాలా పైకి వెళ్ళచ్చు. ఎందుకు విజయవాడ నగరంలో కొంతమంది వ్యాపార ప్రముఖుల్ని నాకు తెలిసిన వాళ్ళని చెప్తాను నేను. చుక్కపల్లి పిచ్చి గారు పాపులర్ షూ మార్ట్ ఉంది, ఆయన టెన్త్ క్లాస్ దాటి చదవాల, పెద్ద పాపులర్ షూ మార్ట్ అనేది ఆయన డెవలప్ చేశారు. ఇప్పుడు ఈ తరానికి తెలుసలేదు కానీ మెకానిక్ బోస్ గారు అనేవారు ఆయన్ని. ఆటో నగర్లో మెకానిక్ బోస్గా మెకానిక్గా ఉండి ఆయన ఆ లారీలు అవి కొని ఇవాళ నవతా ట్రాన్స్పోర్ట్, వాళ్ళ బ్రదర్స్ ఆయన చనిపోయారు అనుకోండి, వాళ్ళ బ్రదర్స్ నవతా ట్రాన్స్పోర్టు నాలుగైదు రాష్ట్రాల్లో నడుపుతూ ఉన్నారు. ఇట్లా చాలామంది తక్కువ చదువు చదువుకున్నా కూడా మంచి వాణిజ్యవేత్తలుగా, వ్యాపారవేత్తలుగా అభివృద్ధి అయినటువంటి వాళ్ళు మన ముందున్నారు. మనం ఎందుకు అవ్వకూడదట? ఇంకా నిన్న బాలోత్సవం గుంటూరులో వెళ్ళినప్పుడు లావు రత్తయ్య గారు చెప్తున్నారన్నమాట, అసలు ఫేస్బుక్, ట్విట్టర్ ఇవి పెట్టినాడు కూడా పెద్ద చదివినాడు కాదు చెప్తాడు. నాకు ఆశ్చర్యం వేసింది. అట్లా కొత్త కొత్త ప్రాజెక్టులు తయారు చేసి వేల వేల కోట్లు సంపాదించినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి కృషి మనసు పెట్టి నేర్చుకోవటం, మన కాళ్ళ మీద మనం నిలబడాలనే కసితో ఆ రకంగా వ్యవహరించటం, బాధ్యతగా చేస్తే తప్పనిసరిగా మీ కుటుంబాల్లో మీరు ఒక ఒక మంచి ఫైనాన్షియల్ దీన్ని తీసుకురాగలుగుతారు. అంతే కదమ్మా, ఎక్కువ మంది లేడీస్ ఉన్నారు కాబట్టి చెప్తున్నా, మీరు సొంతంగా సంపాదించగలిగినప్పుడు మీ సాధికారిత అంటాం, మీ పవర్, ఇంట్లో డెసిషన్ పవర్ కొంత భాగం మీకు వస్తుంది. ఇప్పుడు డెసిషన్ పవర్ మీకు టెన్ పర్సెంట్ ఉందో ట్వంటీ పర్సెంట్ ఉందో నేను చెప్పలేను, ఎక్కువ ఉండేదానికి లేదు అవకాశం. సంపాదన పరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళదే డెసిషన్ పవర్.
ఫిఫ్టీ పర్సెంట్ జనాభాలో మహిళలు ఉన్నారు కదా, కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ డెసిషన్ పవర్ మీకు రావాలన్నప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఎర్నింగ్లో మీరు ఉన్నప్పుడు ఫార్టీ పర్సెంట్ అయినా థర్టీ వచ్చినా కొన్ని థర్టీ వచ్చినా కొన్ని ఆకాంక్షలు మీ బిడ్డల యొక్క అవసరాలు ఏంటో మీరు చూడగలుగుతారు, మీ అవసరాలు ఏంటో మీరు చూసుకోగలుగుతారు. ఆ స్వాతంత్రమైనా మీకు వస్తుంది. కాబట్టి రేపు మార్చి ఎనిమిది అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని కూడా రోటరీ క్లబ్ మిడ్టౌన్, MB Vignana Kendram రెండు కలిపి జరపాలనుకుంటున్నాం. అందుట్లో ఇచ్చే సందేశం కూడా ఇదే, ఎవరి కాళ్ళ మీద నిలబడాలి, కష్టపడాలి, సాధించాలి అనేది ఆ రకంగా పెట్టుకుంటే మీరు దీని నుంచి చాలా ప్రయోజనం పొందగలుగుతారు. ఇప్పుడు మా జగన్మోహన్ రావు చెప్తున్నారు, మాకు వాంటింగ్ ఇంకా పది పదిహేను మంది కావాలండి, మరి కొత్తగా నేర్చుకునే వాళ్ళు అవటంగా మూలాన మాకు అన్నీ సౌలభ్యంగా ఉండాలని వాళ్ళ కోరుకోవటం మూలాన అవగాహన లేకపోవటం కానీ మేము కోరినంత సంఖ్య ఎంప్లాయీస్ రావట్లే, ఎంప్లాయర్స్ ఉన్నారు కానీ ఎంప్లాయీస్ రావట్లేదని చెప్పి అంటున్నారు. కాబట్టి ఎంప్లాయీస్గా వెళ్ళాలి, కష్టపడాలి. ఒకేసారి రాదు అంత గుర్తింపు, ఒకేసారి పెద్ద శాలరీ రాదు. కానీ ఏమైనా సరే ప పని చేసుకుంటూ వెళితే ఆ ఎక్స్పీరియన్స్ కొద్దీ తప్పనిసరిగా జీతం పెరుగుతుంది, మీ యొక్క కెపాసిటీ కూడా పెరుగుతుంది. కాబట్టి ఆ విధంగా మీరు నేర్చుకోవడం దగ్గర నుంచే ఇది నాకు రాదులేని వదిలేయకుండా మళ్ళా మళ్ళీ అడిగైనా సరే నేర్చుకుని ఆ రకంగా ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా మీరు మాకు ఎప్పుడు సంతోషం చెప్పమంటారా, ఇది అయిపోయిన తర్వాత ఒక వన్ ఇయర్ మీరు ఇప్పుడు నెల పదిహేను రోజులు నేర్చుకుంటారు. వన్ ఇయర్ అయిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని అందరినీ ఫోన్లో కాంటాక్ట్ చేస్తే మేము పలానా ఎంప్లాయీస్గా ఉన్నాము, మా కాళ్ళ మీద నిలబడ్డాము అని అన్నప్పుడు అప్పుడు ఎంబీ విజ్ఞాన కేంద్రానికి కానీ మిడ్ టౌన్కి కానీ సంతోషకరమైన అంశం అవుతుంది. మరి అప్పుడు మీరంతా రావాలి, వన్ ఇయర్ తర్వాత ఫోన్ చేస్తాం మళ్ళీ మేము. ఆ రకంగా వచ్చినప్పుడు నిజమైన ప్రయోజనం నెరవేరదు. ఇక రెండో విషయం, ఇవాళ ప్రభుత్వ ఉద్యోగాలు అంత తేలిగ్గా లేవు. సరే, వాటిలో తప్పు ఒప్పులు ఏంటని ఆ వివరాల్లోకి నేను వెళ్ళటలా. కేంద్ర ప్రభుత్వం యొక్క శాఖల్లో ఎనిమిది లక్షల ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి, వాళ్ళు భర్తీ చేయట్లే. ఎందుకు ఆంధ్ర రాష్ట్రంలో అన్ని డిపార్ట్మెంట్లు కలిపితే రెండు లక్షల పోస్టులు పైన ఖాళీ ఉన్నాయి. ఎందుకు టీచర్ల పోస్టులు మరి ఇప్పుడు ఆరు వేలు రిక్రూట్ చేస్తున్నారు ఎన్నికల ముందు. కానీ వాళ్ళు యువత కొంతమంది నిరుద్యోగ యువకులు వాళ్ళందరూ చెప్పేది ఏంటంటే ఒక యాభై వేల పోస్టులైనా భర్తీ చేయాల్సిన అవసరం ఉందంటున్నారు. అంతేకాదు అసలు ఎడ్యుకేషన్ సిస్టంలోనే తక్కువ మంది టీచర్లను పెట్టుకుని బట్టి కొట్టే పద్ధతి మంచిది కాదని కూడా మేము చెబుతున్నాం. విద్యకి అరవై శాతం పీరియడ్స్ ఉంటాయి కదా, మరి చదివే విద్యలో అరవై శాతం చదువు, సైన్సు, సోషల్, లెక్కలు, ఇంగ్లీషు ఇవన్నీ కలిపి అరవై శాతం ఉంటే విద్యేతర అంశాలు ఇవాళ పెరిగిన మానవ నాగరికతలో ఓ ఫార్టీ పర్సెంట్ దాన్ని కేటాయించాలని కూడా ప్రపంచవ్యాప్తంగా అధ్యయనం చేసినట్టు చెప్తా ఉన్నారు. ఇదెందుకు చెప్తాను, మీ బిడ్డలైనా ప్రోత్సహించాలి. మరి వాళ్ళు విద్యేతర అంశాలంటే ఏమిటి?
గేమ్స్ అవ్వచ్చు, స్పోర్ట్స్ అవ్వచ్చు, సంగీతం అవ్వచ్చు, నృత్యం అవ్వచ్చు, కూచిపూడి నృత్యం అవ్వచ్చు, జానపద నృత్యం అవ్వచ్చు, మంచిగా పాటలు పాడేటువంటి గొంతు ఉండొచ్చు. అదేవిధంగా క్రాఫ్ట్, ఏదన్నా కొన్ని వస్తువులు తయారు చేసేదానికి బెస్ట్ ఫ్రమ్ వేస్ట్ అని అటువంటి కొన్ని వస్తున్నాయి ఇటీవల. అట్లా చిత్రలేఖనం, ఇప్పుడు చిత్రలేఖనం మీరు చూస్తారు కదా, పిల్లలు కూడా చిత్రలేఖనం పోటీలు పెడితే వందల వందల మంది వచ్చేస్తున్నారు. ఆ చిత్రలేఖనం కూడా చాలా ప్రాధాన్యత ఇవాళ వచ్చింది. దాని మీద చాలామంది జీవించగలుగుతూ ఉన్నారు. అట్లా అట్లాగే గార్డెనింగ్, ఇవాళ సేంద్రీయ వ్యవసాయ పద్ధతుల్ని చిన్న ఇంట్లోనే ఒక కొంత ప్లేస్ ఉంటే ఆ ఇంటికి సరిపడా కూరగాయలను కల్తీ లేకుండా పండించుకునే సిస్టమ్ వచ్చింది. ఇటువంటి కాబట్టి గార్డెనింగ్ ఉండాలి ప్రతి స్కూల్లో కూడా. అట్లాగే స్కౌట్స్, దేశభక్తి, క్రమశిక్షణ ఇవన్నీ రావాలన్నప్పుడు స్కౌట్స్ అండ్ ఎన్సీసీ ఉండాలి. ఎన్సీ స్కౌట్స్లో సహాయం చేసేది మాకు చిన్నప్పుడు నేను కూడా స్కౌట్స్లో ఉండేవాడిని. అప్పుడు ఉండే ఇన్స్పిరేషను ఇవాళ చూస్తూ ఉంటే బస్సు ఎక్కినప్పుడు ఏమనిపించేది అంటే, మేము యంగ్స్టర్స్ ఉండేవాళ్ళం కదా, ఎవరన్నా పెద్ద వయసు ఉన్నాడు కనుక వస్తే మన సీట్ వాళ్ళకి ఇచ్చి కూర్చోబెట్టాలనే ఒక జనరల్ సెన్స్ నేర్పేవాడు స్కౌట్స్లో. ఇప్పుడు వృద్ధులు కేటాయించబడిన సీట్లో బలవంతంగా లేపి కూర్చోబెట్టాలి ఎవరన్నా కూర్చుంటే. కాబట్టి అప్పుడు ఆ రకమైనటువంటి మానవతా దృక్పథం, రోడ్డు దాటించాలంటే ముసలి వాళ్ళని రోడ్డు దాటించడం, ట్రాఫిక్ విపరీతంగా ఉంటే మనమే ట్రాఫిక్లో కంట్రోల్ చేసే విధంగా అభివృద్ధి కావటం, ఇవన్నీ కూడా చక్కటి సహకార పద్ధతి, మానవ సంబంధాలు, మానవత్వం ఇవన్నీ కూడా ఇందులో ఇమిడి ఉన్నాయి. స్కౌట్స్ అటువంటి వాటిలో ఉన్నప్పుడు మన బిడ్డలకి అటువంటి అలవాట్లు, మంచి అలవాట్లు వస్తాయి. అదేవిధంగా ఎన్సీసీ, దేశభక్తి, వ్యాయామం. ఎన్సీసీ క్యాంపులకు వెళ్తే తెల్లవారుజామున నాలుగున్నరకు ఐదు గంటలు లేపేవాళ్ళు, ఎక్సర్సైజ్ మొత్తం కదంతాలు తొక్కిచ్చేవాళ్ళు అనమాట. కాబట్టి కష్టం, ఆ రకంగా కష్టపడటం అనేది కనుక ఉంటే శ్రమ అనేది మనకి తేలికైపోతుంది. కష్టం లేకుండా అత్యంత తేలిక ఇవాళ మన చుట్టూ వాతావరణం కూడా ఎట్టుందంటే తేలిగ్గా సంపాదించేయాలి, తేలిగ్గా ఉద్యోగం రావాలి, అట్లా ఆఫీసులు గడిపేసి జీతం తీసేసుకోవాలి. ఆ ట్రెండ్స్ కూడా ఉన్నాయి. ఉండటానికి వాళ్ళ వాళ్ళ తప్పంటానికి లేదు. సమాజంలో రాజకీయ పరిస్థితుల్లో, సామాజిక పరిస్థితుల్లో కూడా కళ్ళ ముందు కనపడేవాళ్ళు మామూలుగా ఉండేటువంటి వాళ్ళు కూడా ఇవాళ ఒక కౌన్సిలర్, ఒక కార్పొరేటర్ అయితే ఇన్నోవా కార్లు కొనేస్తున్నారు. రాజకీయ రంగంలో మరీ అన్యాయంగా ఉందన్నమాట. ఇటు పార్టీ నుంచి అటు జంపు, అటు నుంచి ఇటు జంపు, లాభాలు యాభై కోట్లుంటే ఎమ్మెల్యే, వంద కోట్లుంటే ఎంపీ, ఇంటర్వ్యూ చేసేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఆ ప్రభావం మన మీద కూడా పడుతుంది. రియల్ ఎస్టేట్ వచ్చిన తర్వాత కొంతమంది అర్ధంతరంగా విపరీతంగా సంపాదించే వాళ్ళు కనపడుతూ ఉంటారు. వాళ్ళని చూసి వీళ్ళు మనకు కూడా అటువంటి అవకాశం వస్తుందని చెప్పి చూస్తూ ఉంటారు అన్నమాట. అందుకని ఈజీ పద్ధతులు ఎప్పుడు కూడా మంచిది కాదు అనేది దృష్టిలో పెట్టుకోవాలని. ఎందుకంటే ఈ విజ్ఞాన కేంద్రంలో మేమేం సందీప్ గారు వాళ్ళకి కొద్దిగా ఇది కొత్త విషయాలు అనిపించదు, కానీ మేమేం చెప్తామంటే కుట్ సెక్షన్ నడుపుతా ఉన్నాం. అది కూడా రోటరీ క్లబ్ మిడ్ టౌన్ వాళ్ళు గత దీంట్లో ఒక నూట పదమూడు మిషన్లు ఇచ్చారు ఉచితంగా. అది కూడా ఒక ఆకర్షణే ఇవాళ రెండు బ్యాచ్లు రావడానికి. మేము ముందే చెబుతున్నాం, మిషన్లో అప్పుడు ఇచ్చారు ఇప్పుడు ఇస్తామని కాదు, మీరు నేర్చుకుని మీ మీరు ఎంతో కొంత సంపాదించుకోవడానికి ప్రయత్నం చేయాలని చెప్పని చెప్తా ఉన్నాం. ఆ కుట్టు మిషన్ కూడా నడుస్తూ ఉన్నాయి. బ్యూటీషియన్ కోర్స్ కూడా ఒకటి. ఇవాళ మానవ నాగరికతలో ఉన్నంతలో నీట్గా ఉంటాం, ఫంక్షన్లో మంచిగా మేకప్ మేకప్ అని అంటామా, లేకపోతే మంచిగా తయారయ్యటం అంటామా, అదొక అభిరుచి అయింది. అది తప్పు అంటానికి కూడా లేదు. అందుకని బ్యూటీషియన్ కోర్సునే నేర్పేవాళ్ళు ఎవరు లేరు అసలు, ఇండివిజువల్గా నేర్చుకోవడం తప్ప ఎవరో ఒకరి దగ్గర. మేము దాన్ని ఒక కోర్సుగా పెట్టి నేర్పిస్తున్నాం మూడు మూడు మాసాల పాటు. అట్లా విజ్ఞాన కేంద్రం అనేక సేవా శిక్షణ కార్య కార్యక్రమాల్ని నడుపుతూ ఉంది. కాబట్టి మీరు ఇప్పుడు ఎంఎస్ ఆఫీసు, టాలీ మంచి టీచర్స్ ఉన్నారు మనకి. కాబట్టి మీరు బాగా నేర్చుకుని వెంటనే మీరు ఎంప్లాయ్మెంట్లోకి వెళ్ళేదానికి మీరు పూనుకోవాలని చెప్పి కోరుతున్నాను. సందీప్ గారు దాని వివరాలు కూడా చెప్తారు. అయితే ఈ సందర్భంలో విశ్వకవి వేమన దీన్నే మూడు వందల యాభై సంవత్సరాల నాడు కొన్ని పద్యాల ద్వారా, శతకాల ద్వారా ఆయన కొన్ని సమాజానికి గొప్ప సందేశం ఇచ్చాడు. ఇవాళ కూడా ఆ సందేశాలు చాలా గొప్పగా ఉపయోగపడతాయి. నేను ఒక సందేశం ఒకటి చదువుతాను చూడండి. ధనము కూడబెట్టి దానంబు చేయక, తాను తినక లెస్స దాచుగాక, తేనెటీగ గుర్చి తెరువరికెయ్యదా విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఏమంటాడంటే కింద, తేనెటీగ కష్టపడి సంపాదించుకుంటుంది, దారిని పోయేవాడు ఎవడో వెళ్ళి ఆ తేనె తుత్తిని కొట్టేసి తేనె తీసుకుంటాడు. అందుకని కూడబెట్టిన ధనాన్ని తాను తినకపోయినా ధర్మం చేయకపోయినా ఆ ధనాన్ని ఎవడో ఒకడు దోచుకుంటాడు అనేది అందుకు సారాంశం. కాబట్టి సమాజానికి కొంత ఇవ్వాలని, దాన్నే ఇవాళ చాలామంది మనం సొసైటీకి కొంత ఇవ్వాలి అని చెప్పి అనేది పద్ధతిలో చెప్తూ ఉన్నారు. అట్లా ఆ రోటరీ క్లబ్ మిడ్ టౌన్లో ఉన్న వాళ్ళందరికీ దాదాపు ఆ రకంగా సేవ చేయాలనే దృష్టితో ఆ మిడ్ టౌన్లో ఉంటున్నారు తప్ప వేరే కాదు. అట్లా ఇంకా చాలా అంశాల్లో వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఆ రక ఆ కోవకు చెందిన వాళ్ళే రోటరీ క్లబ్ మిడ్ టౌన్ వారు. అట్లాగే ఇంకొక శతకంలో ఏం చెప్పాడు? ఉప్పు కప్పురమ్ము నొక్క పోలిక నుండు, జోడ జోడ రుచుల జాడ వేరు, పురుషులందు పుణ్యపురుషులు వేరయ్యా. అంటే పుణ్యపురుషులుగా ఉన్నాళ్ళు ఇతరులు సహాయపడతారు. ఉప్పు కర్పూరం రెండు ఒకే రకంగా ఉంటాయి, కానీ కర్పూరం అనేది చక్కటి వెలుగునిస్తుంది అని చెప్పి చెప్పినట్టుగా ఆ విధంగా పుణ్యపురుషులు వేరే ఉంటారని చెప్పి చెప్పారు. అటువంటి అంశాలు ఉన్నాయి కాబట్టి రోటరీ క్లబ్ మిడ్ టౌన్కి, ఎంబీ విజ్ఞాన కేంద్రానికి ఒక సంయుక్త కార్యాచరణగా ఇది సాధ్యమైంది. ఇక మీకు చెప్పాల్సిన అంశం కూడా ఒకటి ఉంది. నేను ఇందా చెప్పింది ఇంకో రకంగా చెప్పాడు మహాకవి విశ్వకవి మూడు వందల యాభై ఏళ్ళ నాడు. చదువు చదువుకున్న సౌఖ్యంబును లేవు, చదువు చదివేనని సరసుడగును, చదువు మర్మమెరిగి చదువక చూడము విశ్వదాభిరామ వినురవేమ. దీని అర్థం ఏంటంటే చదువు లేని వాడికి సౌఖ్యం లభించదు, చదువుకున్నవాడే సరసుడు. చదువు మర్మం గ్రహించి చదవాలి, వృధా పఠనం ఉపయోగం లేదు. ఇది ఎప్పుడు చెప్పాడు ఈ మాట?
మూడు వందల యాభై సంవత్సరాల నాడు ఆయన ఆ పద్యాలు పాడతామంటే అది లిపి లేదు అప్పుడు. వాటి ఒక తరం నుంచి ఒక తరంకి వస్తా అంటే బ్రౌన్ అని అయినా వీటన్నిటిని కలిపి దాదాపు పన్నెండు వందల పైన ఇటువంటి శతకాలు నాలుగు లైన్లోనే ఉంటుంది అర్థం అంతా కూడా. ఆ నాలుగు లైన్లో ఉన్న దాన్నంతా పుస్తక పఠనం చేస్తే మేము వేమన విజ్ఞాన కేంద్రం తిరుపతిలో ప్రారంభించినప్పుడు గొప్ప గొప్ప కవులు ఆనాడు వేమన చేసిన మహాకృషి. ఎందుకంటే ఈ సమాజంలో చాలామంది గొప్పవాళ్ళు ఉన్నారు. గురజాడ అప్పారావు గారు, కందుకూరి వీరేశలింగం గారు వితంతు వివాహాన్ని చేయాలని చెప్పిన పట్టుబట్టి దాడులు చేసినా కూడా చేయించాడు ఆయన. అట్లా చాలామంది గొప్ప వ్యక్తులు సమాజంలో మార్పు రావాలి, అందరికీ సమానత్వం రావాలని కోరుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అందుకని ఈ విషయాలను కూడా విజ్ఞాన కేంద్రంలో ఈ శిక్షణలతో పాటు కొద్దిగా సమాజంలో చుట్టుపక్కల ప్రజలతో కూడా ఎట్లా ఉండాలి, స్నేహభావంతో ఎట్లా ఉండాలని కూడా నేర్పుతాం. అది కూడా విజ్ఞానమే కదా. అందుకని ఆ విధంగా మరి ఈ రెండు కోర్సులు ఇవాళ ప్రారంభోత్సవం మన సందీప్ గారి చేతుల మీదుగా చేయాలని చెప్పి కోరుకుంటూ రోటరీ క్లబ్ మిడ్ టౌన్ ప్రతినిధులందరికీ ధన్యవాదాలు. మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.